శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. కన్యారాశి వారికి ఈ వారంలో ఏర్పడినటువంటి గ్రహాల మార్పు పరిశీలించినప్పుడు సప్తమ స్థానంలో శుక్ర రాహుల కలయిక, ఇది చాలా వరకు వైవాహిక జీవితంలో లేదా ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య అపోహలకు, అపార్థాలకు కారణమయ్యే అవకాశం ఉన్నది. సో ఇదే వారంలో ఈ ఏడు తొమ్మిది భావాల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన చాలా వరకు గతంలో చేసుకున్నటువంటి వివాహ ఒప్పందాలు చాలా వరకు రద్దయ్యే సూచనలు ఉన్నాయి. అనూహ్యంగా ప్రస్తుతం మీరు కుదుర్చుకున్నటువంటి వివాహ సంబంధం కాదని వేరొక దానికన్నా ఒక మంచి సంబంధం కుదుర్చుకుని పాత వివాహ సంబంధాన్ని రద్దు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడుతుంది. లేదా ప్రేమికుల మధ్య కూడా ఇతరుల యొక్క ప్రమేయం వల్ల చాలా వరకు మీ యొక్క ప్రేమ వ్యవహారాలు బ్రేకప్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక మనకి ఇంటర్ క్యాస్ట్ వివాహానికి కానీ, ఒక విధమైనటువంటి ఆదర్శ వివాహానికి కానీ ఈ గ్రహస్థితి చాలా వరకు తోడ్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనకి రాశి యందు సంచరిస్తున్నటువంటి కేతు గ్రహం చాలా వరకు ఒక హృదయంతో ఆలోచించినట్టు ఒక ఆదర్శ భావాలు కలిగినటువంటి వివాహానికి ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా సప్తమ స్థానంలో కూడా మరి శుక్రుడు ఉచ్చ స్థితిలోకి రావడం జరిగింది. ఒక విధంగా భాగ్యాధిపతి అంటే గురువు లక్షణాలు కూడా ఉంటాయి. ఇప్పుడు శుక్రుడి కంటే చాలా ఆదర్శవంతంగా ఉంటాడు శుక్రుడు అక్కడ. అయితే రాహుతో కలిసి ఉండడం వల్ల ఏంటంటే గతంలో ఏదో కారణం వల్ల మోసపోయినటువంటి స్త్రీ కానీ, లేదంటే ఏదో కారణాల వల్ల డైవర్సీ కానీ, భర్త మరణం వల్ల వైద్యయోగం పొందడం వల్ల కానీ, లేదా ఏదైనా జీవితంలో మోసపోయి చాలా కాలం ఆలస్య వివాహం కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంటే వధువు కన్నా వరుడు, వరుడు కన్నా వధువు కొద్ది ఏజ్లో ఎక్కువ గ్యాప్ ఉండే ఆదర్శ వివాహం లాంటిది ఈ సమయంలో జరగడానికి చాలా వరకు అవకాశం ఉన్నది. అలాగే లవ్ బ్రేకప్ లాంటిది కూడా జరిగే సూచనలు ఉన్నాయి. దానికి పంచమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగ ప్రభావం, అంటే వ్యయాధిపతి ఐదో స్థానంలో ఉన్నప్పుడు సాధారణంగా మరి వ్యయాధిపతి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అది శత్రుస్థానం అవటం వల్ల, రాశ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల, అంటే బుధుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాన్ని ఆ గ్రహ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ప్రేమ బ్రేకప్ అయ్యే అవకాశం ఉంది. ఇది మళ్ళీ విద్యార్థులకి చాలా మంచి అవకాశం అన్నమాట. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ప్రోత్సాహం కూడా జరుగుతుంది. ఇక వ్యక్తిగతంగా పరిశీలించినప్పుడు వృత్తి దశమ స్థానాధిపతి బుధుడు, వ్యయాధిపతి రవితో కలిసినప్పుడు వృత్తిలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ రెండు గ్రహాలు కలిసి ఐదవ స్థానంలో అంటే సహజ దశమ స్థానంలో ఈ రెండు గ్రహాలు సంచరించడం వల్ల ఏమవుతుందంటే అనూహ్యంగా వృత్తిలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగాన్ని మారచ్చు, ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకొని ఏదో కారణాల వల్ల, అంటే వివాహం వల్ల వేరే కారణాల వల్ల కొత్త ఉద్యోగం వెతుక్కోవలసి ఉంటుంది. అది చాలా వరకు ఇబ్బందికరంగా అయితే ఏముండదు, ఇమీడియట్గా వేరే ఉద్యోగానికి మారడానికి అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా ఇదే చెప్తున్నాడు అనమాట. అంటే అష్టమాధిపతి దశమంలో ఉన్న, తృతీయాధిపతి దశమంలో ఉన్న చాలా వరకు వృత్తిలో మార్పులు వస్తుంటాయి. కుజుడు దశమస్థాన సంచారంలో దిగ్బలుడై ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బలవంతంగా అయినా జాతకం జాతకుడు ఉద్యోగ మార్పు చేయవలసి ఉంటుంది. మొత్తం మీద బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఏదైనా మరి కన్యారాశి వారి ఉద్యోగంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఒడిదుడుకులు నుంచి బయటపడే విధంగా కొత్త ఉద్యోగంలోకి వెళదాం అనుకున్న వాళ్ళకి కేవలం మార్చి నెలాఖరు లోపు మాత్రమే మీరు కొత్త ఉద్యోగం చూసుకుంటే మంచిది తప్ప, దాని తర్వాత ఎప్పుడైతే శని భగవానుడు సప్తమంలోకి వెళ్ళాడో చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి విద్యార్థులకి ఉద్యోగం దొరకడం అన్నది చాలా కష్టంతో కూడుకుని పని ఉంటుంది. కాబట్టి ఏదైనా కొత్త ఉద్యోగంలో చేరాలన్నా, ఉన్న ఉద్యోగంలోకి బెటర్ ఉద్యోగంలోకి మారాలన్నా చాలా వరకు ఇది అనుకూలమైనటువంటి సమయం. ఏదైనా నిర్ణయం మీ పైన ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఆదర్శవంతమైనటువంటి వివాహాలకి ఈ సమయం అనుకూలించే అవకాశం ఉన్నది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు, మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్యభగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.